హలో! గుడ్ ఈవినింగ్ అండి. నేను హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ సరూర్ నగర్ నుంచి బంజారా హిల్స్ పని మీద అందరం కలిసి కారులో వెళ్తూ ఉన్నామండి. 4 గంటలకు విపరీతమైనటువంటి వర్షం వచ్చింది.
మంచిగా. బండ్లు మునిగిపోయినాయి.
భారీ వర్షాలన్నమాట హైదరాబాద్‌లో. చూడండి, రోడ్ల మీద కాలువల్ని, చెరువుల్ని తలపిస్తున్నాయండి. చెరువు గండి పడితే గాని ఎలా ఉంటుందో అలా ఉంది. చూడండి, అంతా కూడా టైర్లన్నీ నిండిపోయి ఉన్నాయి. ఆటోలు వెళ్తా ఉంటే భయంకరమైనటువంటి వర్షం అండి. తర్వాత రోడ్లన్నీ కూడా కాలువల్లా చూడండి ఎట్లా ప్రవహిస్తా ఉన్నాయో నీళ్ళన్నీ కూడా.
బండ్లు, మోటార్ సైకిల్ ఒక అమ్మాయి అసలు ఏం కనిపిస్తుంది?
అదే పల్లెటూర్లో అయితే చక్కగా వర్షం కురిసిన అరగంటకు కూడా చక్కగా ఎండిపోయి ఎంతో బాగుంటాయి.
మోటార్ సైకిల్ మునిగిపోయింది. అది ఏంటిది?
ఇక్కడ చూడండి, అసలు కాలువల్లా ప్రవహిస్తా ఉన్నాయి.
స్కూటీ వెళ్తుందా అసలు?
ఆశ్చర్యంగా కూడా అనిపిస్తుందండి. మేము వెళ్తా ఉంటే కారులో చూసాము ఆ దృశ్యాన్ని.
ఎంత ధైర్యం చేసినావు?
మేము ఎప్పుడూ టీవీలో చూడటం, ప్రత్యక్షంగా ఇప్పుడే చూసాం. చూడండి, నీళ్ళు చూడండి వరదల్లా ప్రవహిస్తా ఉన్నాయి. అవన్నీ రోడ్లండి. అదే మన దగ్గర అయితే ఈ విధమైనటువంటి వాతావరణం ఇప్పుడు కనిపించదు. మరి నాకైతే చాలా విచిత్రంగా అనిపించింది. చెట్లు కూడా ఒకటి రెండు దగ్గర ఇరిగి పడిపోవటం జరిగిందండి ఈరోజు 4 గంటలకి. మరి చూడండి, హైదరాబాదు జీవితం ఎంత దారుణం అర్థమవుతూ ఉందండి. రోడ్లన్నీ కూడా మరి నిండిపోయి జలమయమైపోయి ఉన్నాయండి ఈరోజు.